Telugu ఇండస్ట్రీలో సర్వే అవ్వాలంటే మీరు తెలుగు అమ్మాయినా ఉండాలి, లేదా తెలుగు నేర్చుకునైనా ఉండాలి. అందుకే మీ ఇద్దరికి తెలుగు నేర్పుతా. ఆ ఆ అంటే అమలాపురం.
ఆ ఆ అంటే అమలాపురం.
ఆ ఆ అంటే ఆర్య.
ఆ అంటే అమలాపురం. ఆ అంటే ఆర్య. ఆర్య.
ఈ ఈ అంటే ఇల్లు.
ఈ ఈ అంటే అల్లు.
అల్లు కాదు, ఇల్లు.
ఇల్లు.
ఆ ఈ అంటే ఈగ.
ఇల్లు. ఈ అంటే ఈగ.
ఊ అంటే అదే ఊ అంటే సమంత గారు ఊ అంటే అని ఉంది కదా, అదే మీరు అప్పుడే వచ్చారు.
ఊ అంటే
ఊ అంటే నాకు ఇక్కడ భయం వేస్తుంది. నువ్వు అమ్మహ వరకు వెళ్ళిపోదావనా? చాలు ఇంకా.
మీరేంటి అటు కూర్చున్నారు? సింగిల్ టీం కదా, మింగిల్ ఎందుకు దూరారు?
మీరంటే సింగిల్ చింతకాయలు, అయినా మింగిల్ మస్క్ మెలన్. సమ్మర్ కదా, కూల్గా ఉంటుందని.
బాగా నేర్పించారు తెలుగు.
తెలుగు. గాయత్రిని కూడా తీసుకొచ్చేవాల్సింది కదా.
ఇప్పుడు
ఇంకొంచెం కంఫర్ట్ ఉంది.
ఇంటర్వ్యూలో కూడా గాయత్రి అవసరమా? ఇంటర్వ్యూలో కూడా గాయత్రి అవసరమా?
మరి మేము ఉన్నప్పుడు అవసరం కదా.
ప్రపంచంలో
సరేగానే ఇద్దరు హీరోయిన్లు లేపారు, నా లుంగి లేపేశారు.
లుంగి లేపలేదండి ఇంకా.
నా పొజిషన్లో ఉండి కొంచెం ఆలోచించండి.
అమ్మాయిల పక్కన ఉన్నప్పుడు నేను వేరే పొజిషన్ గురించి ఆలోచిస్తాను.
అయినా సరే మీరు మా పొజిషన్కి రండి.
A few moments later.
ఓ రకంగా ఆలోచిస్తుంటే ఈ పొజిషన్ నాకు బాగా కంఫర్టబుల్గా అన్నట్టు అనిపిస్తుందండి.
పొజిషన్ మారమంటే మిమ్మల్ని మీరు మారినట్టు కాదు. అయినా విద్య గారు ఎక్కడ, అరుణ్ గారు ఎక్కడ, మన వెళ్ళిపోదాం.
సర్లేండి.
మీకు కంఫర్టబుల్ ఉందో లేదో తెలియదు కానీ మాకు మాత్రం ఎందుకో తెలియని ఒక సాటిస్ఫాక్షన్ ఉంది కదా.
దూరం చేశారుగా అమ్మాయిల నుంచి ఉంటుంది. ఆ సినిమా చూశాక నాకంటూ కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఎందుకంటే ఈ ఫ్లో అన్నీ చూసి మొత్తం రెండుసార్లు చూశాను నేను.
SKN గారు అంటే మీకు గుర్తుందో లేదో, మేము కూడా చాలాసేపు ఇక్కడ కూర్చొని కుదిరితే మమ్మల్ని కూడా అడ్రస్ చేయొచ్చు.
అదే ముందు రెండు రెండు
బట్ అయినా ఈ సినిమాలో క్వశ్చన్స్ ఇదొక అడిగేంత చాలా ఓపెన్ గానే ఉన్నామే.
అంటే మెట్రో అన్ని చోట్ల ఫ్లో వెళ్ళేది కానీ కేపీహెచ్బిలో ఆగలేదు ఏంటా అని చెప్పి నాకు కొద్దిగా టెన్షన్ వేసింది.
మీరు వెళ్తున్నారని చెప్పొద్దు ముందే, మీరు వెళ్తే ఖచ్చితంగా ఆగొద్దు.
ప్లస్ ఆవిడెప్పుడు మెట్రోలో తిరుగు తప్ప ఆడి కారు ఎప్పుడూ అమ్మలేదు ఎవరికి, ఒక్క కారు కూడా. ఈవిడ స్కూటీ వేసి తిరుగుతుంటే తప్ప ఏం చేస్తే అర్థం కాలేదు. ఈయన ఒక్క పాలసీ కూడా చేయలేదు.
యాక్చువల్లీ మీరు గమనిస్తే నలుగురిలో నేనే ఎఫిషియెంట్ వర్కర్ని.
గాయత్రితో
జెన్యున్ గా ఫోన్లో మారుతుంటాను.
ఆయన విష్ణు గారు ఏదంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తున్నాను, మీరు ఏదో కొంచెం మొహమాటం సిగ్గు పడుతున్నట్టున్నారు.
ఐదు నిమిషాలు పోతుంది,
అదే టెన్షన్ పోద్దేమో.
నాకు మీకు కొన్ని ఉన్నాయి.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
మీకు అదే అదే క్వశ్చన్స్ అండి, క్వశ్చన్స్.
ఏమున్నాయి? ఓకే,
నాకు చిన్నప్పుడు మీకు బూ బూ బూస్ట్ ఎక్కువ ఇచ్చారని డౌట్, మీకు కొంచెం కాంప్లాన్ తక్కువ ఇచ్చారని డౌట్ ఉంది. అది మీరే రెక్టిఫై చేయాలి.
మీకు మాత్రం త్రిఫలా చూర్ణం ఎక్కువ ఇచ్చారు.
ఇచ్చారు కదా, తీసేసుకున్నాం. అలాగే ఇందులో ఈ ఫన్ ఇలా వెళ్తున్నప్పుడు ఇది డైరెక్టర్గా కార్తీక్ రాజు గారు స్క్రిప్ట్లో రాసినప్పుడు ఉందా, లేకపోతే మీరు సెట్కి వచ్చాక మీరు, ఎందుకంటే మీరిద్దరు సెట్లో మంచి ఇంప్రూవ్మెంట్ చేస్తారు అని తెలిసింది, సో సెట్స్లో జరిగిన ఫన్ ఇది, సెట్స్లో సెట్స్లో జరిగిన ఫన్ అని.
లేదు, ఫస్ట్కే అర్థమైందిలేండి. అయితే బేసిక్ కార్తిక్ రాజు గారు ముందే మంచి కామెడీ స్క్రిప్ట్తో వచ్చారండి. అండ్ యూజువల్గా దాన్ని ఒక రకంగా కొంచెం ఎన్హాన్స్ చేయడం వరకు శ్రీవిష్ణు గారు మ్యాక్సిమం టేక్ ఓవర్ చేసుకున్నారు. తర్వాత డబ్బింగ్లో టోటల్గా చేంజ్ చేశారు. ఎనీవేస్, జోక్స్ అపార్ట్, చెప్పండి మీరు.
లేదండి, ఆయనే కార్తీక్ రాజు గారే మంచిగా సెటప్ చేసి ఇచ్చారు మాకు. ఇంప్రూవైజేషన్ అంటే కంపల్సరీ ఆయన ఉన్నప్పుడు డెఫినెట్గా ఉంటాయి కదా, మరి అలా ఇంప్రూవ్ చేసాం తప్పితే చిన్న చిన్నవి అవి సినిమాలో చేసేవి. ఈ సినిమా ఆ కథకి మేము బాగా సెట్ అయ్యాం, ఆ క్యారెక్టర్లు.
యా, సెట్ అయిందండి బేసిక్గా. అంటే
మీరు థియేటర్లో సినిమా చూసారా ఆడియన్స్తో?
అవును సార్.
మీ డబ్బింగ్కి లిప్సింగ్కి కూడా మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి, చూసారా?
అది తెలియదు వాళ్ళకి, ఎందుకంటే డబ్బింగ్ కొత్త వాళ్ళు చెప్పినప్పుడు డైరెక్ట్ చూసారు, నేనే ఉన్నాను అక్కడ.
తెలియదు.
నాకు వాయిస్ తేడా వచ్చింది తేడా వచ్చింది అంటున్నారు. మీరు కంగారు పడకండి, ఇది కొత్త కాబట్టి మీకు అలా అనిపిస్తుంది, అందరికీ బాగుంది మీ వాయిస్లు అని చెప్పాం. మరి ముందు ఎవరు చెప్పారు, అలవాటు అయ్యి ఉంటారు కదా ఒక వాయిస్తో, so అది కొంచెం వాళ్ళిద్దరికీ అనిపించింది, మిగతా వాళ్ళకి ఎవరికి అనిపించలేదు.
Okay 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 మొబైల్ తెచ్చారా మీరు ఇప్పుడు?
బాగానే
లేదు,
ఎవరికైనా ఇస్తున్నారా మొబైల్? నాది చూసుకుని
నాకు మొబైల్ లేదు.
మరి ఎలా కాంటాక్ట్ చేయాలండి మీకు?
అది
మొబైల్ వాడు కూడా చిన్నపిల్లలు అప్పుడే.
కాసేపు మనం ముగ్గురం బయటకు వెళ్ళిపోదామా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
చాలా బోర్ కొడుతున్నాను.
సార్ ఈ మధ్య మీరు ఓట్స్ బాగా మింగు సార్ ఈ మధ్య మీరు ఓట్స్ బాగా మింగు అదే మింగేసి చేసే ఫన్ అంతా బాగా వర్కౌట్ అవుతుంది. సో ఇది నెక్స్ట్ సినిమాలో కూడా అలా కన్క్లూడ్ కన్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారా లేకపోతే అసలు?
అది థియేటర్కి ఏమి థియేటర్కి అది తెలియదు బేసిక్గా. సో థియేటర్కి అయితే ఎప్పుడు వర్కౌట్ చేయలేదు అలాగా ప్రత్యేకంగా. బాగుంది బాగుంది అంటే మరి తప్పకుండా ఏమన్నా కుదిరితే
అంటే క్లైమాక్స్లో కూడా చెప్పారు నా కల్ట్ ఫ్యాన్స్ ఒప్పుకోరు అని చెప్పి.
రెగ్యులర్ రెగ్యులర్ చేయకుండా ఉండాలి అని ఈయన ఆ టైంకి ఆయన ఇచ్చిన డైలాగ్ అది.
ఇది వద్దు, ఎందుకంటే మీది ఇలా ఉంటుంది కాబట్టి రెగ్యులర్ క్లైమాక్స్ ఈ డైలాగ్ పడితే బాగుంటుంది అని అంటే ఇమీడియట్ ఈయన చెప్పారంటే వెంటనే చేస్తా. నమ్మకం అంటే ఆల్రెడీ ప్రూవ్డ్ కదా ఆయన డైలాగులు డెలివరీలో.
అవును, బాగా ప్రూవ్డ్ ఆయన.
మీరు మా ఇద్దరితో మాట్లాడడం చాలా అన్కంఫర్టబుల్గా మాట్లాడుతున్నారు సార్. అక్కడ ఉన్నంత ఫ్రీనెస్ ఎందుకు మీ మాతో మాట్లాడినప్పుడు రావట్లా?
కనిపెట్టేశారా
అవును, కనబడుతుంది సార్ అవుట్.
అన్న? కొంచెం అమ్మాయిలతో కంఫర్ట్ ఎక్కువ.
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అదే
మీరు ఆక్స్ఫర్డ్
బాగానే ఎక్స్ట్రాలు అప్పుడప్పుడు. చూడండి, తెలుగు నేర్పిస్తుంటే ఆవిడ నేర్పించలేదు, నేర్పించడం లేదు. మీరు మధ్యలో ఆఫ్ చేశారు. ఆవిడ చాలా సీరియస్గా చూస్తుంది.
లేదు సార్, ఇది నా రెస్టింగ్ ఫేస్.
రెస్ట్ తీసుకునే ప్లేసా?
ఇప్పుడు ఈయన ఇంగ్లీష్ నేర్పించాలి మనం.
అది
మనకి ఇంగ్లీష్
తెలుగు మీకు అంత బాగా వచ్చాయండి?
వచ్చా? మంత్రాలు చదువుతానండి నేను, మంత్రాలు చదువుతానండి నేను.
అవునా?
స్టేజ్ల మీద మంత్రాలు చదివితే ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారో తెలుసా?
చేతబడి మంత్రాలా మామూలుగా చూసుకునే డౌట్ వచ్చి.
బడిలో నేర్చుకున్న మంత్రాలు.
Okay,
You know you know ఓం కామధేమాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్మో అనంగ ప్రచోదయాత్.
ఫస్ట్ పదానికైతే అది మీదే అర్థమైంది మంత్రం, కానీ తర్వాత ఏంటో దాని నాకు అర్థం అర్థం కావట్లా.
ఖతం.
మన్మధుడి మంత్రం అండి అది. అందరూ అందరి దేవుళ్ళు పూజిస్తారు, మన్మధుడికి ఎవరో పూజలు చేయట్లేదు అని చెప్పి నేను మన్మధ మంత్రాలు నేర్చుకున్నాను.
మీరు మన్మధుడికి బాగా
అవును, కొంచెం
ఇదేదో మలయాళం లాగా ఉంది.
మలయాళం కాదు, మంత్రం.
మంత్రమా?
మంత్రం.
కానీ
ఈ మంత్రం నేను వన్ నాట్ టైమ్స్ చదివితే
మలయాళం లాగా ఉంది కదా.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
మీరు మలయాళం కదా, మా అల్లు మల్లయ్య కదా, మా అల్లుకి మల్లులో బాగా అదే కదా.
అవును, అంటే అవును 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 అవును
చెప్పండి అన్న.
మలయాళమా? താനാരാണെന്ന് തനിക്കറിയില്ലെങ്കിൽ താൻ എന്നോട് ചോദിക്ക്, താനാരാണെന്ന് തനിക്ക്.
వచ్చేస్తాను నేను, అంత చెప్పక్కర్లేదు.
కాదు. ఇప్పుడు అది చెప్పింది ఏమనుకున్నా, ఆమె చెప్పింది విరుగుడు మంత్రం అది మీ దానికి. ఇంక అయిపోయింది మళ్ళీ ఫస్ట్కే.
అదే నేను ఇంకా ఇంటర్వ్యూ అయ్యాక మనం.
లేలే అయిపోయింది, యాంటీడోట్ అది.
ఓ హాయ్ కేతిక, అప్పుడెప్పుడో
Hi sir.
ఇప్పుడే కలిసినారు
ఏంటో
ఓకే సారీ,
సరే వాళ్ళది ఎలాగే జరిగినా అలాంటివి పట్టించుకోకండి.
ఆవిడ కూడా చేస్తారు.
మనం ఒక మిషన్ మీద ఉన్నప్పుడు ఇలాంటివి పట్టించుకోకండి.
మెషిన్ కాదు మిషన్.
అదే అప్పుడప్పుడు మా రాజా సాబ్ ప్రభాస్ గారి ఇంటర్వ్యూ చూశాను మేము. చూస్తే మీరు బాత్రూమ్ సింగర్ అని తెలిసింది. మీ బాత్రూమ్కి ఎలాగో మాకు యాక్సెస్ ఉండదు కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఒక సాంగ్ పాడితే మేము అందరం హ్యాపీ ఫీల్ అవుతాం.
మేము తెలియదు నువ్వైతే హ్యాపీ ఫీల్ అవుతావు.
అదే మేము
Okay sir.
We go. Love you twenty-four by seven. Love you, you're my heaven. నువ్వే తెచ్చావు కదా హార్ట్లో వైబ్రేషన్.
ఏ నాకేం సంబంధం లేదు, నాకేం సంబంధం లేదు. ఓ nice singing.
Thank you.
ఏంటి భయ్ ఎలా చూస్తున్నారు?
లేదు అంటే సాధారణంగా అందరు ఇలా క్లాప్స్ కొడతారు, మీరు ఇలా కొట్టేసరికి అర్థమైంది నరనరాల్లో ఫీల్ అయ్యారు.
అదే కొంచెం సింగిల్గా ఉండటం వల్ల అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ చెప్తాను.
చాలా యూనిక్ క్వశ్చన్ ఇది, ఈ మధ్యకాలంలో ఎవరు అడగలే. చెప్పండి.
అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ రెండు ఉన్నాయి. సో డిసడ్వాంటేజెస్ ఏంటో అనేది మనందరికీ తెలుసు. అడ్వాంటేజెస్ ఏంటంటే ఏం పట్టించుకోకర్లా, ఫ్రీగా తిరగచ్చు, ఎటువంటి ఈ డౌట్లని లేకపోతే టైమింగ్లని ఏం ఫాలో అవ్వక మనం నచ్చినట్టు ఉండొచ్చు, అంతే నాకు తెలుసు.
మీకేం తెలుసు?
Grass is always greener on the other side. It's okay, తర్వాత చెప్తున్నా.
కాదండి, నేను అడిగిన క్వశ్చన్ మీరు చెప్పేది
అది తర్వాత.
A, a very deep philosophical answer.
Yeah,
deep.
Deep philosophical answer.
philosophy
What is your advantage and disadvantages?
So I feel chala advantages unnai.
You don't know disadvantages.
Tension free life when one is single.
Okay.
Um, chala time to focus on yourself.
hashtag self love.
Hashtag self love.
Self okay okay self love means మనల్ని మనం okay self self
Self love. Self love. Um, and um, I think Ivana will now tell us some disadvantages.
ఈ మరీ టెన్షన్ పడుతుంది, తర్వాత నన్ను అడుగుతారేమో నేనేం చెప్పాలి, నా పరిస్థితి ఏంటో.
yeah she have many answers.
You can always uh, skip the question by the way. Just
When you're single no, ఫోన్లో చార్జ్ ఉంది, మొబైల్ డేటా సేవ్ అవుతుంది,
సింగిల్స్కి మొబైల్ డేటా సేవ్ అవ్వదు, ఎక్కువ సేవ్ అవ్వద్దు కానీ
ఎలక్ట్రిసిటీ బిల్ సేవ్ అవుతుంది.
You tell sir your answers. Your answers. Advantage and disadvantages.
there there are no advantage being single, that's where mingle నా
Okay.
but one thing is for confirm, single ఉన్నా కమిటెడ్ ఉన్నా మొబైల్ డేటా మాత్రం ఈజీగా అయిపోద్ది ఖచ్చితంగా.
అయిపోద్ది. అందుకే నేను పక్కింటి వాళ్ళ వైఫై వాడతాను.
ఇంత తడబడుతున్నానంటే
అదే అదే కొంచెం అన్ని ఇంటర్వ్యూలకి మన ఇంటర్వ్యూకి కొంచెం డిఫరెన్స్ ఉండాలని చెప్పి ఒక ఇంటర్వ్యూలో ఈ ఇంటర్వ్యూలో ఏం ప్లాన్ చేసాం అంటే క్రింజ్ రౌండ్ అని ఒకటి ప్లాన్ చేసాం.
అదేంటి ఇప్పటిదాకా అది కాదే?
నాకు
సారీ సార్, ఇప్పుడు స్టార్ట్ అయిందా? ఓకే, ఫస్ట్ నుంచి అదే అనుకుంటున్నాను.
ఇప్పుడు
సారీ సార్, చెప్పండి.
ఇప్పుడు నుంచి క్రింజ్ రౌండ్ స్టార్ట్ అయింది. క్రింజ్ జోక్స్, Cringe ఎవరు బెస్ట్ క్రింజ్ ఆన్సర్ చెప్తే వాళ్ళకి బెస్ట్ క్రింజ్ అవార్డు ఇస్తాం.
Okay.
చే చేద్దాం ఖచ్చితంగా, కానీ మాకు నాకు తెలుసు, మా నలుగురు తెలుసు ఫైనల్గా ఎవరికి ఎవరు అవార్డు వస్తుంది కదా.
నాకు తెలిసి Okay.
ఎవరు చెప్పాలి ఫస్ట్?
ఫస్ట్ ఎవరు?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
దాని నుంచి ఆ లైఫ్ చూస్తున్నానని ఫీల్ అవుతున్నారు కదా, స్టార్ట్ చేయండి.
బట్ నాకు మీరు నన్ను చూస్తున్నారు భయం వేస్తుంది. బెటర్ అటు వెళ్తేనే బెటర్. అయితే ఒకడు ఎప్పుడు గుమ్మం ముందు కూర్చొని చదువుతుంటాడు. ఎందుకు?
ఎందుకు?
వీధి దీపాల లైట్లు.
ఇది క్రింజ్ జోక్ సెగ్మెంట్, మీరు జెన్యున్ జోక్ చెప్తున్నారు. ఎందుకంటే వాడు ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం చదువుతున్నాడు కాబట్టి.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
Best cringe joke.
మీరు నిజం జోక్ అనుకుంటారేమో, ఇది క్రింజ్ జోక్.
అదే best cringe joke.
Okay sir, sir doubt వచ్చింది, మీరు నవ్వుతూ భయం వేసింది అలాగే అని. మీరు నెక్స్ట్.
ఒకడు డాబా పైకి వెళ్ళి చదువుకుంటున్నాడు.
ఎందుకు?
ఎందుకు?
Your thinking.
పక్కన డాబా మీద అమ్మాయిలు ఉండి ఉంటారు.
లేదు,
ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఆల్రెడీ పాస్ అయ్యాడు కాబట్టి.
కాదు. చెప్పేనా?
చెప్పండి.
ఆడు పై చదువులకు వెళ్దాం అనుకుంటున్నాడు.
క్రింజ్ క్రింజెస్ట్ జోక్ ఇవానా? నాకు తెలుసు నువ్వు విన్ అవుతావు చెప్పు.
What happens when hen drinks hot water?
ఇది hen
Hen hen
drinks hot water.
Hot water.
Hot.
It will become K F C chicken. No?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
చెప్పేనా? It delivers boiled egg.
Cringest. Ketika.
So why does the nose get cold?
Why? No sir.
Yeah. Because it's between the eyes.
Wow, mesmerizing.
I'll tell another one. Ready, ready?
Yeah, Listen.
ready? I got one.
Hmm.
Very cringe joke. Why I am drinking coffee with left hand?
Because your right hand is paining.
Oh, God. Because mm. I don't have copyright.
It's really different. Yeah.
Uh, woman.
I got one. I got. I also got one. I also got one.
Yes, yes.
So why do we flip the dosa when it gets hot?
It will modify.
get burned If we don't.
Uh, modify.
Because it can't flip itself, kada.
Yeah, true.
More than bathroom singer, you are a bathroom joker.
I got one more.
I got also one more. I'll tell me first. Okay, I'll tell first.
Tell.
Um, S K N sir doesn't go to gym.
Mm.
Why?
Oh, you're thinking.
I know you, you, you might be having various answers, but what's the maximum cringest answer you can give?
Because he's in lungi.
Because if we are in lungi we can't go to gym.
This is more cringe because he doesn't work out. He doesn't work out.
Yeah, workout చేయకుండానే వర్కౌట్ అవుతాయి.
మీకేమైనా వచ్చింది?
వచ్చింది
జోకేగా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
క్రింజ్.
ఓకే.
పగలు కూడా నైట్ ఉంటుంది, ఏంటది?
మనకి ఇండియాలో నైట్ అంటే పగలు యూఎస్లో నైట్ ఉంటుంది.
పగులు కూడా.
పగలు కూడా కనిపించే night,
What is పగులు కూడా?
Day పగలు కూడా కనిపించే నైట్.
Day day
నైట్
పగలు కూడా కనిపించే నైట్ అంటే
Any guess?
చెప్పినా
Sun glass.
SKN గారి కాస్ట్యూమ్
పోమోగ్రనే.
ఏ క్రింజ్, ఇది cringe max bro.
ఎంతసేపు నుంచి పెట్టుకున్నారు పవన్ కల్యాణ్ వెనక?
Okay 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 మీ అందరు జోకులు ఎంజాయ్ చేసాం కదా. ఫైనల్గా నా దగ్గర జోక్ ఉంది. యాక్చువల్లీ నా ఇది జోక్ కాదు, నా జోక్ కాదు. మా ట్విట్టర్లో మా ఫ్రెండ్ దేవిప్రియకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఓ జోక్ చెప్పాడు. సో
ఏం చేస్తున్నారు?
అరవింద్ గారు ఇంటర్వ్యూని హైలైట్ చేయమన్నారు, అందుకని హైలైట్ చేస్తున్నాను.
ఓ,
Thank you.
SKN గారు, మా అందరికంటే కూడా మీరే బెస్ట్ క్రింజ్ జోక్ చెప్పారు కాబట్టి మా తరపున మీ మింగిల్కి బెస్ట్ క్రింజ్ అవార్డు ఇస్తున్నాం.
ఓ ఏం చేస్తున్నారు?
ఈ ఇంటర్వ్యూకి మీరే హైలైట్ అండి, అందుకే హైలైట్ చేస్తున్నారు.
Okay okay, we had a lot of fun.
Me confidence మాకు చాలా బూస్టప్ అనిపిస్తుంది నిజంగానే.
నాకు ఇంటర్వ్యూలో ఫన్ ఉందో లేదో తెలియదు కానీ సింగిల్ సినిమాలో మాత్రం మస్తు ఫన్ ఉంది. అందుకే ఆడియన్స్ వీకెండ్ అంతా థియేటర్స్ నింపేసి వీకెండ్కే బ్రేక్ ఇన్ చేసి మండే నుంచి ప్రాఫిట్ జోన్స్లోకి తీసుకెళ్ళిపోయారు సినిమాని. So we all are happy. మీరు వేసుకున్న నచ్చదు అది మీరు చేసిన సింగిల్ గురించి ఒక వర్డ్లో చెప్పేసి కంక్లూడ్ చేసేద్దాం.
హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లో అయితే విపరీతమైన ఫన్ ఉంది, చాలా బాగుంది. సో రిపీట్లో కూడా అందరూ చూస్తున్నారు. సో మళ్ళీ చూడండి, గ్యాంగ్తో చూడండి, ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు.
మంచి రిపీట్ వాల్యూ ఉన్న సినిమా అండి. బేసిక్ ఏంటంటే శ్రీవిష్ణు గారి కామెడీ టైమింగ్ అందరికీ తెలుసు, బట్ రిపీట్ వాచ్లో ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. They will get to know more. So I'm really hoping.
మా యువానా పాపకి తెలుగులోను తమిళ్లోను కూడా ఫస్ట్ సినిమాలో హిట్ వచ్చినాయి.
చాలా హ్యాపీగా ఉన్నాను. Like we're getting lots of good responses. We went for theatre visits and also seeing the audience enjoying the movie, we're all very happy.
Ketika, Actually మీ గురించి మీరు చేసిన సాంగ్ ఇమిడియట్ చేద్దాం లుంగి వేసుకొచ్చాను, బట్
So it's as entertaining as you are, if not more. <laughs> And uh, I think everyone is going to have a blast in the theater.
last ఈ మధ్య ఇంటర్వ్యూలకి సుమ గారికి విత్ జిఎస్టీ చెక్లు ఇస్తున్నారని తెలిసింది. ప్రొడ్యూసర్ని తీసుకొచ్చి యాంకర్ని చేశారు. మరి మాకు జిఎస్టీలు, టీడీఎస్లు, పేమెంట్లు ఏం లేవా? ప్రొడ్యూసర్ విజయకా.